నేనేస్తామా? ఈరోజు మనము అరిసెలు చేసుకుందాం. అరిసెలకు కావాల్సింది బెల్లము. బెల్లంతో పాటు కొన్ని నీళ్లు పోసి కరగదీయాలన్నమాట, బాగా కరిగేదాకా. అంటే బెల్లాన్ని ముందుగా కూడా నానబెట్టుకోవచ్చు అంట, కాకపోతే అత్తమ్మ నానబెట్టలే కాబట్టి అక్కడ కొడుతుంది థ్రెడ్తోని. అది థ్రెడ్ అంటారంట, నాకు తెలియదు, అత్తమ్మ చెప్పింది. మీ దగ్గర ఏమంటారో కామెంట్ చేయండి. అండ్ అలా బాగా కరిగేదాకా చేయాలంట. కరిగేదాకా చేస్తే మంచిగా ఉంటుందంట. మీకు కావాలంటే అందులో ఇలాచి కూడా వేసుకోవచ్చు. ఇలాచి వేసి వేసాం కానీ వీడియో మిస్ అయిందన్నమాట. అయితే ఇలాచి వేసుకోవచ్చు. ఇలాచి వేసుకోవాలంటే కొంచెం టైం పట్టాలి, కొంచెం కరగాలి కదా, బాగా కరిగేదాకా వేసుకోవాలన్నమాట. లాస్ట్ వరకు బాగా కలుపుతూనే ఉండాలి, బాగా కరగాలన్నమాట. కరిగి కరిగిపోవాలి, ముద్దలు ఉండొద్దు, బెల్లం ముద్దలు ఉండకుండా బాగా కరగాలి. క్వాంటిటీ చేంజ్ అవుతూ ఉండాలి, చేంజ్ అవుతూ ఉండాలి. చేంజ్ అవుతూ ఉంటుంటే మనకు తెలుస్తుంది. ఇందులో బియ్యము, బియ్యం పిండి అంటే బియ్యాన్ని మీకు కావాల్సిన మూడు కేజీల నాలుగు కేజీలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న బియ్యాన్ని మిల్లులో పట్టించినాం అన్నమాట మేము ఇంటికాడ ఉంటే. అందులో పట్టిస్తే పట్టిస్తారన్నమాట. పట్టిస్తే మనకు కేజీన్నర బియ్యా కేజీన్నర బెల్లానికి రెండు కేజీలంత పిండి పట్టిందన్నమాట. మాకు ఎక్కువనే పట్టింది. ఇగో అలా ముద్దలు చేసుకోవాలి. కొంచెం పాకం అయ్యే పాకం అయ్యే టైంకి అలా ముద్దలు చేసుకోవాలన్నమాట. అలా ముద్దలు చేసుకుంటే మంచిది. అట్లా ముద్ద రావాలి. ఆ ముద్ద వచ్చినాక మనము ఆమె ఉప్పు పట్టుకుంది కదా, ఉప్పు మీ దగ్గర ఉంటే నెయ్యి వేసుకోవచ్చు, డాల్డా వేసుకోవచ్చు. మా దగ్గర నెయ్యి ఉంది కాబట్టి మేము నెయ్యి వేసుకున్నాం అన్నమాట. మీ దగ్గర ఏముంటే దగ్గరలో అదే వేసుకోండి, మాకు అదే ఉంది. అది కూడా ఆ నెయ్యి ఉప్పు ఎప్పుడు వేయాలంటే అక్కడ ముద్ద వస్తుంది చూడు, మన చేతికి ముద్ద వచ్చినాకే వేయాలి. అగో మాకు ముద్ద వచ్చింది అంటే చెయ్యికి ముద్దలాగా తగిలింది. కొంచెం తీసి అక్కడ ప్లేట్లో కొన్ని నీళ్ళు ఉంటాయి కదా, కొన్ని నీళ్ళు పోసుకోవాలి. ప్లేట్లో కొన్ని నీళ్ళు పోసుకున్నాక చేసినాక అందులో వేస్తూ ఉంటే ముద్దలు వస్తాయి అన్నమాట. ఇక మాకు ముద్ద వచ్చింది, మేము ఉప్పు నెయ్యి వేసుకున్నాము. ఇక బయటికి కింద పెట్టాక బాగా తిప్పుతుంటేనే నేను చెప్పిన పిండి పట్టించుకొచ్చినాం కదా మిల్లులో, ఆ పిండి పోస్తూ తిప్పుతూనే ఉండాలన్నమాట. తిప్పపోతే ముద్దలాగా అవుతాయి అన్నమాట. అట్లా ముద్దలాగా ఉంటే బాగోదు, సాఫ్ట్ సాఫ్ట్గా ఉండాలి. అందుకే అత్తమ్మ తిప్పుతూ తిప్పుతూ ఉందన్నమాట. బాగా తిప్పుతూనే ఉండాలి, బాగా చేతులు కూడా నొస్తాయి. ఇక నేను నేను నాకు తెలియదు కదా అత్తమ్మ చేస్తుంది, నువ్వు కూడా చేయొచ్చు అని ఇక చూద్దామని మీకు కూడా యూజ్ అవుతుంది, యూజ్ చేసుకుంటారని క్లారిటీగా చెప్తున్నా. పదే పదే ఎందుకు చెప్తున్నానంటే గుర్తు పెట్టుకుంటారు, మళ్ళీ మళ్ళీ వింటే గుర్తు పెట్టుకుంటారనే ఉద్దేశంతోనే చెప్తున్నాను. బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక మొత్తం పిండి దగ్గరికి రావాలి, మంచిగా దగ్గర రావాలి, పట్టుకుంటే ముద్దలాగా రావాలి. అట్లా వచ్చాక కొంచెం వాటిలలో నూనె పోయండి, అది కూడా మిస్ అయ్యింది, నూనె పోసింది. బాగా తిప్పాలన్నమాట. బాగా తిప్పాక దాని మీద మొత్తం కలుపుతారు. మనకు మంచిగా ఇక గంట తిరగకుండా అవుతుంది చూడు, అప్పుడు అట్లా కాకుండా ఇంకా గట్టిగా అవుతుంది. అలా గట్టిగా అయ్యాక కొంచెం నూనె పోయండి. నూనె పోసాక బాగుంటుంది అన్నమాట. నూనె కూడా పోయాలంట. ఇగో ఇక్కడ నూనె పోస్తారు చూడు, అగో నూనె పోసింది ఎమ్మట్లోనే మిస్ అయింది కాబట్టి ఇక ఇందులో నూనె పోసుకున్నాము. అది అలా పొయ్యి మీద పెట్టకుండా దాని మీద పెట్టి తీసుకుందన్నమాట, అత్తమ్మ మీద పడుతుందేమో అని. కొంచెం వేడైంది, నూనె తెచ్చేసరికి లేట్ అయింది అందుకే. ఇక అత్తమ్మ ముద్దలు చేసి ఇట్లా సర్కిల్గా చేసి అందులో వేస్తుంటే నేను తీసాను. నేను తీస్తూ ఉంటే నా చేయిలో స్టిక్ ఉంది, అదే గంటి ఉంది కదా, అది అప్పలు తీసేది ఉంటుందంట. కాకపోతే అది లేదు, అది ఎవరో తీసుకున్నారు, అత్తమ్మ మర్చిపోయింది. పండగ రోజు కదా, అందరం అది చేసాం, ఇంక ఎవరి దగ్గర పోయి అడగను, ఎట్లా గుర్తుపట్టను, దానికి ఏం అచ్చు కూడా పెట్టలేదంట. ఇక అందరికి ఉంటే కానీ ఇక మిస్ అయింది. మిస్ అవడం వల్ల అత్తమ్మే ఐడియా చేసింది. అయితే అత్తమ్మ ఐడియా వల్ల ఇక నేను కూడా తీసి ఆడ వేసాను. అసలు ముందు thank you for your supporting me, love you all.